అనేక సార్లు మన జీవితాల్లో మనము మనకు సహాయం చేసిన వారికి సహాయం చేస్తాం. వింటున్నారు కదా? ఎవరైనా మనకు సహాయం చేశారనుకోండి, మనం తిరిగి వారికి సహాయం చేస్తాం. We show our gratitude. మనల్ని ఆదుకున్న వారిని మనం ఆదుకుంటాం. మనతో పాటు నడిచిన వారిని వారు కష్ట కాలంలో వెళ్తుంటే ఆదుకుంటాం. కానీ నీకు హాని కలిగించిన వారిని, నీకు గాయపరిచిన వారిని, నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను వెంటాడి నీ ప్రాణం వెంట వచ్చిన వారిని, నీ మనశ్శాంతి లేకుండా చేసిన వారిని దీవించగలవా? వారికి మేలు చేయగలమా? ఆలోచిద్దాం. కీడు చేసిన వారికి మేలు చేయుట ఏ రీతిగా సాధ్యము? మనం అనుకుంటున్నారు అసాధ్యమన్నా, కష్టమన్నా. అన్నా స్పర్జనన్నా, నాకు కీడు చేసిన వారిని నేను మేలు చేయలేను, నా హృదయాన్ని గాయపరిచిన వారిని, నాకు కన్నీరు కార్చి నేను ఎంతో బాధపడుతూ వీరా నన్ను బాధ పెట్టేది, వీరికా నేను సహాయం చేయాలి అని కష్టమన్నా అని అనుకుంటున్నారేమో మీరు. క్రైస్తత్వంలో జాగ్రత్తగా ఉన్నారు తమ్ముడు, చెల్లెమ్మ, బ్రదర్స్ ఇటు చూడండి. క్రైస్తత్వంలో ఉన్న the beauty of the gospel, సువార్తలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం ఏంటి అనగా, మనల్ని గాయపరిచిన వారిని మనం ప్రేమించుట, మనం మోసం చేసిన వారి గురించి మనము మేలు చేయుట. సమూయేలు రాసిన రెండో గ్రంథం 9వ అధ్యాయము మొదటి వచనం.
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైన కలడాయని దావీదు అడిగెను.
విన్నారు కదా? అక్కడ మనం చూసినట్లయితే యోనాతానును బట్టి, జాగ్రత్తగా ఉండాలి, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలిగి. ఎంత మంచి మాట దావీదు అడుగుతున్నాడు. దావీదు అడుగుతున్నాడు, నేను యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో నేను ఉపకారము చేయుటకు ఎవరైనా ఉన్నారా? What a beautiful request. మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. సౌలు ఏ రీతిగా దావీదును వెంటాడాడు, సౌలు ఏ రీతిగా మనశ్శాంతి లేకుండా దావీదుకు చేశాడు, సౌలు ఏ రీతిగా ప్రాణం తీయాలని ప్రయత్నం చేశాడు, ఏ రీతిగా అసూయపడ్డాడు దావీదు అంటే. దావీదు పట్ల అసూయ, దావీదు పట్ల కుళ్ళి కుతంత్రము, దావీదు ప్రాణము తీయాలని, దావీదును కన్నీరు కార్పించి దావీదుకు మనశ్శాంతి లేకుండా దావీదుకు మానసిక ఒత్తిడిలో వెళ్ళిపోయే రీతిగా చేసిన సౌలును దావీదు అడుగుతున్నాడు, యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో నేను ఉపకారము చేయుటకు ఎవరైనా ఉన్నారా? అదే ప్రశ్న ఈరోజు ప్రభువారు మనల్ని అడుగుతున్నారు. నిన్ను హింసించిన వారిని, నిన్ను గాయపెట్టిన వారిని, నిన్ను బాధపెట్టిన వారికి మేలు చేయుట సాధ్యమా? Is it possible?